చంద్రబాబు నాయుడు గారి ప్రకాశం జిల్లాపై సవతి ప్రేమేంటో మరొకసారి జిల్లా పర్యటన భాగంగా వారు స్పష్టంగా తేటతెల్లం చేసేసారు. వెలుగొండకి ముఖం చాటేసి ప్రచార మాధ్యమాలతో ప్రచారం చేయించుకుంటూ గుక్కెడు నీళ్ల కోసం గొంతెండుతున్నటువంటి ప్రకాశం ప్రాంత ప్రజల యొక్క కలల్ని నిర్వీర్యం చేసే విధంగా మరొక అడుగు ముందుకేసేసారు. మనం చూసాం, రెండు మూడు రోజులు ముందు వరకే వెలుగొండని సందర్శిస్తున్నారు. వెలుగొండ ప్రాజెక్ట్ని సంపూర్ణం చేయడానికి మా నాయకుడు చిత్తశుద్ధితో ఉన్నాడని ఓ ప్రగల్భాలు పలికారు ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు. నిజంగా వీరికి చిత్తశుద్ధి ఉందా? పది మందిని గెలిపించారు కదా ప్రకాశం జిల్లా ప్రజలు మిమ్మల్ని. పది మంది ఎమ్మెల్యేలుండి ఇద్దరు మంత్రులుండి వెలుగొండ ప్రాజెక్టు దగ్గరకు కూడా ముఖ్యమంత్రి గారిని తీసుకురాకపోతే ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని ఎందుకు హర్షించాలి, ఎందుకు సపోర్ట్ చేయాలి?